సో మీరు ఎప్పుడైనా ఎంత పెద్ద తాటికాయలు చూసారా? చూసింటే ఒకసారి కామెంట్ చేయండి guys.
చూడండి.
So hey guys, welcome back to another video. This is the Gudur Pareshan boys. So ఈ రోజు అయితే మళ్ళీ అయితే మనం తాటికాయలకు వచ్చాం అనమాట. సో మళ్ళీ నేను ఎందుకన్నానంటే లాస్ట్ వీడియో మనం అయితే లాంగ్ వీడియో చేసాం. సో అప్పుడైతే వాన వచ్చి మొత్తం గందరగోళం అయిపోయింది. మా ఫ్రెండ్స్ కూడా ఎక్కువ తినలేదు. సో ఇంక మళ్ళీ మా ఫ్రెండ్స్ అయితే తాటికాయలకు వెళ్తామని చెప్పారు. సో ఇంకెందుకు లేట్ అని మా ఫ్రెండ్స్ అయితే వేసుకుని తాటికాయలకు వచ్చేసాం. ఈ రోజు అయితే బీభత్సంగా తినేద్దాం గైస్ మనం అయితే. సో మన బ్రో అయితే తాటికాయలు వర్షం కురిపిస్తున్నాడు గైస్. తాటికాయలు వర్షం అని ఎందుకన్నానంటే వర్షం పడినట్టు పడుతున్నాయి గైస్ తాటికాయలు. ఇందాకించి దెబ్బ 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 పడిపోతున్నాయి అసలు తాటికాయలు. ఈ రోజు కుమ్మి పెడేస్తారు మన వాళ్ళు. సో ఫైనల్ గా చూడండి మా బ్రో అయితే ఎన్ని తాటికాయలు కొట్టాడు, చాలానే తాటికాయలు కొట్టాడు. ఎన్ని మనకి ఈరోజు తినేద్దాం. ఇంక ఈ తాటికాయలు చూసిన వెంటనే నోరు ఊరిపోతుంది అసలు. చూడండి ఎంత లేతగా ఉన్నాయి తాటికాయలు. ఇంకా చెప్పాలంటే ఈసారి మేము తాటికాయలు చాలా ఎక్కువ సార్లు వెళ్ళాం. ఇంకెందుకంటే ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారి వస్తే తాటికాయలు, ఇంకా రా అంటే తాటికాయలు వస్తాయి, ఇంకెప్పుడో సమ్మర్కి వస్తాయి. అందుకే దొరికినప్పుడల్లా సందు దూరేసి తాటికాయలు కుమ్మి పడేసాం ఈసారి. ఇంకైతే తాటికాయలు పిక్కలు దాకి తినైతే ఇంకా సెకండ్ రౌండ్ తాటికాయలకి అయితే వెళ్ళాం అనమాట. ఎందుకంటే మా ఫ్రెండ్స్ అయితే ఇంటికి తీసుకెళ్లాలని చెప్పారు. సో ఇంక అందుకే తాటికాయలు కొట్టి అయితే వాళ్ళ కోసం తీసుకెళ్తాను అనమాట. సో అది ఈ వీడియో అయితే మరి కొన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. అందరికీ bye guys, see in the next video.